హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian pilgrim tours Bharat Teerthayatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో హంగల్ తారకేశ్వర ఆలయం గురించి తెలియచేస్తున్నాము. తారకేశ్వర ఆలయం కర్ణాటక రాష్ట్రంలో హంగల్ నందు తారకేశ్వరుని పేరుతోకల శివాలయ సముదాయం. హంగల్ పట్టణం మహాభారతంలో పాండవులు వారి అజ్ఞాతవాసం సమయంలో మారువేషంలో ఆశ్రయం పొందిన విరాట్నగర్గా పరిగణించబడుతున్నది. హంగల్ పట్టణాన్ని తొలుతగా కదంబరాజులు పాలించారు. హంగల్ పట్టణ చరిత్రకు కదంబరాజులు అందించిన అపూర్వ కట్టడం తారకేశ్వర దేవాలయం. శక్తివంతమైన కళ్యాణ చాళుక్యుల పాలనలో హంగల్ పట్టణం మరియు దేవాలయం ప్రాముఖ్యత పొందాయి. కళ్యాణ చాళుక్యులు విలక్షణమైన ఆలయములు నిర్మించుటలో ప్రసిద్ధి చెందారు. చాళుక్యులు ఆలయానికి భారీ నిర్మాణాలు మరియు మార్పులు చేశారు. ఆలయం హోయసల శైలిలో నిర్మించబడింది. కళ్యాణ చాళుక్యుల శైలిలో నిర్మించబడిన అత్యుత్తమ భవనాలలో ఇది ఒకటి. 1000 సంవత్సరములకు పూర్వం జైనమతం విపరీతమైన ఆదరణ పొందినప్పుడు ఈ ఆలయం శైవులకు కంచుకోటగా ఉండేది. ఆలయ సముదాయంలో శివుని వాహనమైన నంది మరియు శివపార్వతుల కుమారుడు గణేశుని ఆలయాలు ఉన్నవి. ఆలయ సముదాయం భారతదేశ పురావస్తుశాఖ వారి విలువైన సంపదగా నమోదు కాబడిన జాబితా నందుకల స్మారక చిహ్నము. సముదాయంలో రాతిపలకలపై కన్నడ భాషలో చెక్కబడిన 3 మతపరమైన శిలా శాసనాలు కలిగి ఉంది. శివలింగం ఎదురుగా ఆలయపు హాలునందు పైకప్పుపై 20 అడుగుల వ్యాసంతో తామరపువ్వు చెక్కబడినది. కమలం ఆకారంలో చెక్కబడిన రాయికి 8 స్తంభాలను మద్దతుగా నిర్మించారు. 8 స్తంభాలకు పక్కన అష్టదిక్పాలకుల అనగా 8 దిక్కుల సంరక్షకులకు గుర్తుగా చెక్కబడిన రాతి స్తంభాలు కలవు. ప్రధాన ఆలయం దగ్గరలో 12 స్తంభాలతో శివుని వాహనం అయిన నంది విగ్రహం కల హాలుంది. ఈ హాలు ప్రక్కనే కల మరో హాలునందు భక్తులు కూర్చోవడానికి బాల్కనీలు నిర్మించబడినవి. 2 హాళ్లకు పైకప్పులు ఉన్నాయి. వెలుపలి గోడలపై సూక్ష్మదేవాలయాలు మరియు ఇతర శిల్పాలు చెక్కబడ్డాయి. గణేశుని ఆలయం ప్రధాన ఆలయానికి దక్షిణం వైపు ఉంది. ఆలయానికి ముందు చతురస్రాకారపు హాలు ఉన్నది. శిఖరం ఉత్తర భారత శైలిలో తయారు చేయబడింది. పురాణాల ప్రకారం శివుని కుమారుడు సుబ్రహ్మణ్యస్వామి చంపిన తారక్ అనే రాక్షసుడు ఇచ్చట భారీ చెరువు తవ్వాడు. అప్పటి నుండి ఈ ప్రాంతానికి తారకేశ్వర మహాదేవ్ అని పేరు వచ్చింది. కుండం సమీపంలో శివలింగాలు అనేకం ఉన్నాయి మరియు హిందూ దేవత లక్ష్మికి అంకితం చేయబడిన లక్ష్మీకుండం అనే చెరువు కూడా ఉంది. ఆత్మలింగ వర ప్రభావితుడైన తారకాసుని సంహరించుట పార్వతీ పరమేశ్వరుల పుత్రుని వల్లనే సాధ్యమగును.
పార్వతీపరమేశ్వరుల కుమారుడైన సుబ్రహ్మణ్యస్వామి మురుగన్, స్కంద, కుమార, సదానన, షణ్ముఖ, శరవణ మరియు గుహనామములతో కొలువబడుచు దేవతల సర్వసైన్యాధ్యక్షునిగా నియమించిన పిమ్మట తారకాసురునిపై యుద్ధ శంఖారావం పూరించాడు. అప్పుడు కుమారస్వామి ఆగ్నేయాస్త్రము ప్రయోగించి ఆత్మలింగం 5 శకలములు చేయగా ఇంద్రుడు, చంద్రుడు, విష్ణువు, సూర్యుడు మరియు కార్తికేయుడు ఒకేసారి ఆ శకలములు పడిన చోటనే వాటిని ప్రతిష్ఠించి ఆలయమును నిర్మించి పూజించినారు. పిమ్మట కుమారస్వామి భీకర యుద్ధము చేసి తారకాసురుని సంహరించి విజయుడై త్రిలోకములను రక్షించినాడు. తమిళనాడు రాష్ట్రమునందు ఆరుపదైవీడుని పిలువబడు 1, తిరుపరన్కుండ్రం 2, తిరుచెందూర్ 3, పళని 4, స్వామిమాలై 5, తిరుత్తని మరియు 6 ఆరుల్మిగు సోలైమలాల్ అను 6 సుబ్రహ్మణ్య క్షేత్రములందు క్షేత్రపురాణములందు ఈ కథనము తెలుసుకోవచ్చును. పై రెండు కథనములందు సుబ్రహ్మణ్యస్వామి తారకాసురుని వధించినాడని సుస్పష్టము. తరువాతి కాలంలో తారకేశ్వర ఆలయం కదంబరాజుల కాలములో నిర్మించబడినందున తారకాసురుని సుబ్రహ్మణ్యస్వామి సంహరించినాడు అన్నది వాస్తవము. ఆలయం ధర్మానది ఎడమ ఒడ్డున హుబ్లీ నుండి 81 కిలోమీటర్ల దూరంలో ఉంది. విమానం ద్వారా కాని రైలులో కాని హుబ్లీ చేరుకుని అచ్చటి నుండి రోడ్డు మార్గంలో బస్సు లేదా టాక్సీలో హంగల్ చేరుకోనవలసి ఉంటుంది. హోస్పేట నుండి హంపి వెళ్ళినప్పుడు హోస్పేట నుండి హుబ్లీ రైలులో ప్రయాణించి ఆచటి నుండి రోడ్డు మార్గంలో హంగల్ చేరవచ్చును. యాత్రికులు హోస్పేట్ నుండి హంపికి వెళ్లే సమయంలో హోస్పేట్ నుండి హుబ్లీకి రైలులో చేరుకునే రోడ్డు మార్గంలో హంగల్ చేరుకొని తారకేశ్వర ఆలయాన్ని సందర్శించవచ్చు. ఆలయం ఉదయం 6 నుండి సాయంత్రం 6 వరకు తెరచి ఉంటుంది. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.